అందరికీ నమస్తే అండి. విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి 3 నెలలు అయింది. సో సాధారణంగా ఒక విధాన సభల్లో ఈ శాసనసభ, శాసనమండలి, ఈ ఎగువ సభ, దిగువ సభలు వీటిల్లో ఒక స్థానం ఖాళీ అయినప్పుడు 6 నెలల్లోగా దాన్ని భర్తీ చేయాలి. సో 6 నెలల టైం ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన రాజీనామా చేసి ఆల్రెడీ 3 నెలలు అయింది కాబట్టి ఇంకో 3 నెలల్లోగా దాన్ని భర్తీ చేయాలి. సో అందుకు ఈసీ నోటిఫై చేసింది, పలానా స్థలం ఖాళీ అయిందని నోటిఫై చేసింది, ఈరోజు అఫీషియల్గా ధృవీకరించింది. సో ఒకటి ఖాళీగా ఉంది, దానికి త్వరలోనే ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ రాబోతోంది, దానికి ఉప ఎన్నిక నిర్వహించబోతున్నారు. అది పూర్తిగా నామినేటెడ్ కోట. వైఎస్ఆర్ కూటమి అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళకున్న సంఖ్యాబలం, వీళ్ళకున్న అధికార బలం, వీళ్ళకున్న ఎమ్మెల్యేల బలం, సో ఆ కోటాలో ఈజీగా కూటమికి ఆ సీటు వస్తుంది. మరి కూటమి నుంచి ఎవరికి ఇస్తారు, అది ఇక్కడ ప్రశ్న. రాజీనామా చేసిన వ్యక్తి ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. సో కూటమిలో ఉన్న బలాబలాలు చూసుకుంటే ఆల్రెడీ బీజేపీకి ఉన్న బలం కంటే ఎక్కువే ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చారు, రాజ్యసభ ఇచ్చారు. నిజానికి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకున్న 7 శాసనసభ్యులకి ఎమ్మెల్సీ, ఈ ఎంపీ ఇదేం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి, కేంద్రంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇచ్చారనమాట. సో ఇప్పుడు జనసేన పార్టీ కూడా అడుగుతోంది. జనసేన పార్టీకి ఒక అవకాశం ఉంది. వాళ్ళకి 21 మంది శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళు రాజ్యసభలో కూడా వాళ్ళ తరపున ఎవరైనా ఉండాలి. నిజానికి జనసేన పార్టీకి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, లోక్సభలో 2 లోక్సభ సభ్యులు ఉన్నారు. కానీ రాజ్యసభలో మాత్రం ఎవరూ లేరు. సో ఆ లోటు భర్తీ చేయడానికి మాకు ఇవ్వండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అడిగే ఛాన్స్ ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు అడిగినా ఆ రాజ్యసభ సీటు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా ఆ స్థాయి నాయకత్వం ఆ పార్టీలో లేదు. ఎవరు కూడా ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు, రాజ్యసభకి వెళ్ళేంత స్థాయి ఉన్నవాళ్ళు జనసేన పార్టీలో ఖాళీగా లేరు. సో అందుకని మరి జనసేనకి ఇస్తారో లేదో తెలియదు. ఇక తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ఎక్కువ మంది ఉన్నారు, ఆశావహులు బీభత్సంగా ఉన్నారు. ఎందుకంటే పార్టీ ఎక్స్పీరియన్స్, గత ఎన్నికల్లో కూడా చాలామంది సీట్లు కోల్పోయారు కాబట్టి మేబీ యనమల రామకృష్ణుడు గారు ఆయనే ఆశిస్తున్నారు, సీట్ ఆశిస్తున్నారు. అలాగే ఆయన దిలీప్ చక్రవర్తి గారు ఏదో పేరు ఉంటుంది, ఆయన పేరు మర్చిపోయాను, అనకాపల్లి ఎంపీ సీట్ ఆశించాడు ఆయన, ఎంపీ సీట్ ఇవ్వలేదు చక్రవర్తి గారు. ఆయన కూడా రాజ్యసభ అడుగుతున్నాడు. గత 4-5 నెలల నుంచి పెద్దల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, ఆయన కూడా రాజ్యసభ అడుగుతున్నాడు. యనమల రామకృష్ణుడు గారేమో ఇదే చివరి అవకాశం, నాకు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, అది ఏది ఇవ్వలేదు కాబట్టి రాజ్యసభ ఇవ్వండి అని చెప్పి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. ఇట్లా ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. అయితే అనూహ్యంగా ఇది ఒకటి జరిగే అవకాశం ఉంది. ఎవరైతే రిజైన్ చేశారో వాళ్ళకే మళ్ళీ ఇస్తారేమో. విజయసాయిరెడ్డి గారు వైసీపీలో ఉంటూ వైసీపీ సభ్యుడిగా సభ్యత్వానికి అండ్ రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేశారు. సో ఇప్పుడు అది కూటమికి వచ్చింది కాబట్టి విజయసాయిరెడ్డి గారు బీజేపీలో చేరే అవకాశం ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళే దాన్ని తీసుకుంటారేమో, అంటే విజయసాయిరెడ్డి గారి సీటు విజయసాయిరెడ్డి గారికే ఇచ్చేస్తారేమో అని కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే విజయసాయిరెడ్డి గారిని బీజేపీ వాళ్ళు తీసుకోవడం ఇంకా ఫిక్స్ కాదు, 100కి 100% ఫిక్స్ కాదు.
కొన్ని చర్చలు అవి జరుగుతున్నాయి. విజయసాయిరెడ్డి గారి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. టీడీపీ దగ్గర కొన్ని ప్రపోజల్స్ ఆగాయి. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక దూత ఎవరో విజయసాయిరెడ్డి గారితో మాట్లాడినట్టుగా కొంత సమాచారం. సో ఈ చర్చలు సఫలీకృతమైతే, పాజిటివ్ అయితే విజయసాయిరెడ్డి గారు బీజేపీలో చేరుతారు, ఆయనకు రాజ్యసభ ఇస్తారు. అందుకు తెలుగుదేశం పార్టీ ఏమీ అబ్జెక్షన్ పెట్టదు. మీకు ఒకటే గుర్తు, నిజంగా విజయసాయిరెడ్డి గారు బీజేపీలో చేరితే ఆయనకు రాజ్యసభ ఇస్తే విజయసాయిరెడ్డి గారితో టీడీపీ కాంప్రమైజ్ అయినట్టే. అది మీరు గుర్తుపెట్టేసుకోండి. అది ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు అనేది ఆ సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తాను. సో ప్రస్తుతానికైతే మాత్రం నాకు తెలిసినంత వరకు విజయసాయిరెడ్డి గారు ఖాళీ చేసిన సీటు విజయసాయిరెడ్డి గారికే వెళ్తుంది. కాకపోతే ఆయన వైసీపీ సభ్యుడిగా రాజీనామా చేశారు, బీజేపీ సభ్యుడిగా ఎంటర్ అయ్యి లోపలికి వెళ్తారనమాట. అది మనకున్న సమాచారం. Thank you.